Audio Jungle.
Hi అండి అందరికీ. ఈరోజు మటన్ తలకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అదే గోట్ కర్రీ అంటారు కదా, దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పీసెస్ని నీట్గా వాష్ చేసి డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా దాంట్లోనే బ్రెయిన్ వస్తుందండి, దాన్ని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెలో ఆయిల్స్ వేసుకోవాలండి. ఆయిల్ ఒక 100 గ్రాముల వరకు వేసాను. అది ఆయిల్ హీట్ అయిన తర్వాత మన పీసెస్ అన్నీ వేసుకోవాలండి. అది ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనం ఇప్పుడు మసాలా అయితే పట్టుకోవాలి కదా, మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ధనియాలు 50 గ్రామ్స్ తీసుకున్నానండి.
ధనియాల్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత చెక్క, లవంగాయ, ఇలాచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయి మంచి వాసన వస్తున్నప్పుడు మనం ఆఫ్ చేసేసుకొని మిక్సీ వేసేసుకోవడమేనండి. చూసారు కదా, ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు మనం మళ్ళీ మిక్స్ చేసుకుందాము. చూసారు కదా, దీంట్లోనే గసగసాలు కూడా వేయాలండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు మనం లిడ్ని ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, బాగా ఉడుకుతుంది పీస్. ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అవుతుంది, వాటర్ వచ్చాయి కదా. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంకా లిడ్ని మళ్ళీ క్లోజ్ చేసుకుందాము. మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పక్కన పెట్టుకోవాలి గ్రైండ్ చేసుకొని. నెక్స్ట్ ఆనియన్ చిల్లీ, ఇదేమో తెలిసిందే కదా, ఆనియన్ మిషన్, చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి మనం వేసేది. నేను తీసుకుంది పెద్దవి 2 ఆనియన్స్ తీసుకున్నాను, 7 మిర్చి తీసుకున్నానండి. ఇలాగ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ కర్రీలో ఈ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా ముక్కలు అన్నీ ఉడికేలాగా కలిపేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇంకా లిడ్ని క్లోజ్ చేసేసుకుందాము. దీన్ని ఒకసారి తిప్పి ఇది ఉడికిన తర్వాత మనం కల్లుప్పు రాక్ సాల్ట్ వేసుకోవాలండి. రాక్ సాల్ట్ వేసి కూడా ఇంకోసారి కలుపుకోవాలి. చూసారు కదా, కింద నుండి పైకి నీట్గా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కారం అయితే వేసుకోవాలండి. మీరు ఎంత స్పైసీనెస్ ఇష్టపడతారో అంత కారం వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మేమైతే కనీసం ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే వేసాము.
కారం వాసన పోయేలాగా ఇంకా మళ్ళీ లిడ్ని క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా అడుగు అంటుతుంది అన్న టైంలో మనం వాటర్ అయితే యాడ్ చేయాలి. వాటర్ వచ్చేసి మనము నా కర్రీ వచ్చి 1 kg అండి. 1 kg కర్రీకి నేను సుమారుగా 1 లీటర్ పోసానండి వాటర్. మీరు ఎప్పుడు వాటర్ ఎలా పోయాలి అనే డౌట్ వస్తే ఫస్ట్ ముక్కల కన్నా వాటరే పైకి ఉండాలండి. చూస్తున్నారు కదా, అట్లా ఉండాలి. ఇంకా లిడ్ని క్లోజ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ సపరేట్ అవుతుంది, ఉడుకుతుంది, ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇంకోసారి కలుపుకుందాము. ఈ కన్సిస్టెన్సీలో ఒకసారి మనము టేస్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఇప్పుడు బ్రెయిన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా బ్రెయిన్ యాడ్ చేస్తే ఇంకా అది కరిగిపోకుండా ఉంటుందండి. ఇంకా దాన్ని ఇంకోసారి మిక్స్ చేసుకుని మళ్ళీ లిడ్ని క్లోజ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా
పౌడర్ అంతా మనం వేసుకోవాలి. అంతా కాదండి, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అది వేసుకొని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా లిడ్ని క్లోజ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.